వరంగల్ మహానగరపాలక సంస్థ హనుమకొండ కాంట్రాక్టర్స్ నిరసన తెలిపారు. పెండింగ్ బిల్లును వెంటనే విడుదల చేయాలంటూ కార్యాలయం ఎదుట నినాదాలు చేశారు. ఈఎంబీ బిల్లు బుక్లను మూలకు పడేశారంటూ క్యాష్ బుక్ను బహిర్గతం చేయాలంటూ డిమాండ్ చేశారు. రికమెండేషన్ ఉంటేనే బిల్లులు చెల్లిస్తున్నారంటూ అకౌంటెంట్పై ఆరోపణ చేశారు. కమిషనర్ ఆదేశాలను పాటించడం లేదంటూ నిరసన తెలియజేశారు.
120 మంది కాంట్రాక్టర్లం గత 5 సంవత్సరాల కింద ఫామ్ అయి పనిచేయడం జరుగుతుంది. ఎప్పుడు లేని విధంగా గత 2 సంవత్సరాల నుండి పైరోలు చేసుకుంటే బిల్లులు ఇస్తాం అన్నట్టు పైరోల్ లెటర్లు పట్టుకొని వస్తేనే బిల్లులు ఇస్తామని ఒక సంవత్సరంన్నర నుండి చాలా ఇబ్బంది పడి ఇప్పుడు బయటికి రావడం జరిగింది. దానికి కారణం కూడా 31 మార్చి 2024న అడిషనల్ కమిషనర్ గారు పత్రికా ప్రకటన చేశారు. మున్సిపాలిటీలో 71 కోట్లు 81% ట్యాక్స్ వసూలైంది, డబ్బులు ఉన్నాయని చెప్పడంతో మేము జేఓ సరిత గారిని కలుద్దామని రావడం జరిగింది. వారు లేరు. డబ్బులు ఉన్న తర్వాత కూడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఎందుకు చెల్లించలేరు? చెల్లించకుండా పైరులు చేసుకొని రమ్మంటున్నారు. మేము చేసే పనిలో మేము అగ్రిమెంట్ బుక్ ఉంటుంది. టోటల్ మా అగ్రిమెంట్ బుక్లో టర్మ్స్ అండ్ కండిషన్ అన్నీ పాటించి మేము క్వాలిటీ కంట్రోల్ అన్నీ చేసి మేము పని చేసి ఇక్కడ వరకు చెక్ వరకు మేము బిల్లు తెచ్చుకున్నాం. దాంట్లో ఎక్కడ కూడా పైరులు చేసుకుంటే డబ్బులు ఇస్తామని ఎక్కడ రాసిలేదు. రాసిలేని మాటను పైరులు చేసుకోమని జేఏఓ గారు ఏ అధికారంతో చెప్తున్నారు? అదొకటి. కమిషనర్ గారు ఇక్కడ ఫండ్ ఏ విధంగా ఉన్నది, తక్కువ ఉన్నదా ఎక్కువ ఉన్నదా అడిగేది జేఓ గారిని అడుగుతారు. అదే అడిషనల్ కమిషనర్ ఒక మాట 81% డబ్బులు వసూలైనప్పుడు జేఓ గారు కమిషనర్ గారి దృష్టికి ఎందుకు తీసుకోపోతలేరు? తీసుకోపోకుండా 40-50 మంది కాంట్రాక్టర్లు కమిషనర్ గారు బతిలాడి లెటర్లు పెట్టుకుంటే ఒక 4-5 కాంట్రాక్టర్లకు మాత్రమే ఈ కొత్తగా వచ్చిన కమిషనర్ గారితో చెక్కులు ఎందుకు రాయించారు? అవి రాయించలే అని ఒకవేళ ఎవరికి చెక్కులు వేయలేని జేఓ గారు అంటే క్యాష్ బుక్ మొత్తం బహిర్గతం, మీడియా ముందు బహిర్గతం చేయమనండి, మేము దేనికంటే దానికి ఉంటాం. ఇంకోటి, 2 సంవత్సరాలు ఒక పని చేయాలంటే డిపాజిట్ మేము సెక్యూరిటీ డిపాజిట్ కట్టాలి ఈఎండి కింద. మేము కట్టినాం 2 సంవత్సరాలుగా, మా పైసలే, దానికి ట్యాక్స్కి దీనికి సంబంధం లేదు. అలాంటి ఫండ్ మన ఆర్ఎండి ఈఎండీలు కూడా గత 3-4 నెలల నుండి అవి కూడా ఇవ్వడం లేదు. కనీసం వాటి గురించి అడిగితే వాటికి ఫండ్కు ట్యాక్స్కు సంబంధం లేదు. మేము డిపాజిట్ చేసిన పైసలు అవి, మా పైసలు అవి కూడా ఇవ్వడం లేదు. పట్టణ ప్రగతి పనులు చేసిన కాంట్రాక్టర్లు గత 4 నెలలు 5 నెలల ముందు వరకు చెక్కులు ఇచ్చారు. ఈ 4 నెలల నుండి చెక్కులు లేవు. ఎందుకు అడిగితే పట్టణ ప్రగతి డబ్బులు బిల్లుల కరెంట్ బిల్లులకు వాడినాం, దానికి వాడినాం, దీనికి వాడినాం అని వివిధ రకాలుగా చెప్పుకుంటా అంటున్నారు. మేము పెట్టిన పెట్టుబడులకు మాకు వచ్చే లాభాలు లేవు, మాకు వచ్చే నష్టాలే. కానీ మేము తెచ్చుకున్న కాడ అప్పుల దగ్గర మేము ఇంట్రెస్ట్ కట్టలేకపోతున్నాం. ఇదే జేయూ గారిని అడిగితే లేవండి, మీరు పైరే చేసుకోండి, మా పేపర్ మీద రాసివ్వమని మేము జేయూ గారిని మీడియా పూర్వకంగా అడుగుతున్నాం. ఈ మేడం గారి దగ్గర అంటే మేడం గారు వచ్చిన 2 years నుండి మేము ఏం చేయాలంటే లెటర్లు పట్టుకొని పైరోలు చేయాలి, లేకుంటే మాకు పైసలు రావన్నట్టు.
ఇది అంతకుముందు ఉన్న అకౌంటెంట్ గారు అట్లా ఎవరు చేయలేదు. ఈ వీళ్ళు వచ్చినప్పుడే పైరు లెటర్ ప్యాడు వాళ్ళ దగ్గర పో, వీళ్ళ దగ్గర పో అని మేము 6 నెలలు ఒక పని చేస్తాం కావచ్చు, 6 నెలలు కాదు 8 నెలలు తిరిగినా మా చెక్కులు వస్తలేవు.
మేము హనంకొండ కాంట్రాక్టర్ అసోసియేషన్ అండి. మేము 120 మంది ఫ్యామిలీస్ ఉన్నాం. 120 మంది చాలా చిన్న చిన్న కాంట్రాక్టర్లు. ఇక్కడ మనకు ట్యాక్స్ కలెక్షన్ 81% వచ్చిందని నిన్న పేపర్కి వచ్చింది. అకౌంట్ సెక్షన్కి వచ్చేసరికి అకౌంట్ సెక్షన్లో డబ్బులు లేవు. డబ్బులు లేవు అనుకుంటా ఎవరు లెటర్ ప్యాడ్ పెట్టి మినిస్టర్ పైరవి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల మేము ఇవాళ అకౌంట్ నిన్న కమిషనర్ మేడంని కలవడం జరిగింది. అక్కడ నుంచి account section accounts officer JO మేడంని కలవడానికి పోతే మేడం లేరు. మేడం ఏమంటున్నా అంటే డబ్బులు అడిగితే మీరేమైనా పైరవి చేయించుకోండి, పైరవి చేయించుకున్న వాళ్ళకే ఇస్తామన్నట్టు వాదన పెడుతుళ్ళు అందరి కాంట్రాక్టర్ల దగ్గర. ఇప్పుడు చాలా చిన్న చిన్న మంది కాంట్రాక్టర్లు కొంతమంది అప్పులు చేసి వాళ్ళ భార్య పిల్లల బంగారం కుదువబెట్టి తెచ్చి వర్కులు చేస్తుళ్ళు. గత 2 సంవత్సరాలకి వెళ్ళి ఇదే దుస్థితి. మేము ఇవాళ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ట్యాక్స్ కలెక్షన్ అయింది. ట్యాక్స్ కలెక్షన్ అయినా కూడా డబ్బులు లేవనేసరికి మేము అందరం కాంట్రాక్టర్లం రావడం జరిగింది. నిన్న మొన్న రీసెంట్లీ జరిగిన విషయం ఏంటంటే ఇద్దరు ముగ్గురు చాలామంది కాంట్రాక్టర్లు డబ్బులు ఇచ్చిళ్ళు. అట్లా 40 మంది కాంట్రాక్టర్లు వాళ్ళ వివిధ కారణాల వల్ల లెటర్ ప్యాడ్లు కమిషనర్ మేడంకి ఇస్తే కమిషనర్ మేడం ఎంజాయ్ చేసి జేఓ గారికి పంపడం జరిగింది. కానీ మేడం నిరంకుశ పాలన వల్ల చాలా తక్కువ మందికి పేమెంట్లు ఇచ్చి వేరే అసలైన అర్హుదారులకు డబ్బులు రాలేదు. అందుకే మేము ఇవాళ వచ్చి మేడంని కలవడానికి పోయినాం, కానీ మా పని కాలేదు. ఇది ఇట్లనే కంటిన్యూ అవుతుంది.